రేపు ప్రధాని మోదీ అమరావతి పర్యటన నేపథ్యంలో భారీ భద్రత. ఈ అంశాలపై అమరావతి నుంచి శ్రీనివాస్, హైదరాబాద్ నుంచి అజీం, విశాఖ నుంచి వాసు, అమరావతి నుంచి రవికృష్ణ పూర్తి వివరాలు అందిస్తారు. ముందుగా అమరావతికి వెళ్దాం. ప్రధాని మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. రేపు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మోదీ అమరావతి పర్యటన జరగనుంది. మూడు సభ వేదికల ఏర్పాటుకు నో చెప్పిన ప్రధాని సెక్యూరిటీ సభా వేదికపై పద్నాలుగు మందికి అనుమతిచ్చారు. ప్రధాని Modi, governor, C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ తదితరులు సభా వేదికపై ఉండనున్నారు. మొదట మంత్రి నారాయణ స్వాగతోపన్యాసం చేయనున్నారు. తర్వాత సీఎం చంద్రబాబు ప్రసంగించనున్నారు. ఆ తర్వాత ప్రధాని మోదీ ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ఇక పన్నెండు నిమిషాల పాటు ప్రధాని మోదీ ప్రసంగం ఉండే అవకాశం ఉంది. ఇక పూర్తి సమాచారాన్ని కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ప్రధాని పర్యటన నేపథ్యంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు అమరావతిలో?
Yes, thank you Sridevi. ఏదైతే ఆ అమరావతి రాజధానికి సంబంధించి కూడా అభివృద్ధి పనులకు సంబంధించి కూడా పునఃప్రారంభం చేసే దిశ కూడా కూటమి ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. రేపు భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఏదైతే ఈ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రారంభించని చెప్పేసి కూడా ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకు సంబంధించి కూడా ఈ సభకు ప్రధాని మోడీ హాజరయ్యే సభ కూడా ఇప్పటికే ప్రభుత్వము పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేసింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఈ అమరావతిలోని సచివాలయం బ్యాక్ సైడ్ కూడా దాదాపు వంద ఎకరాలకు పైగా కూడా ఏదైతే ఉందో అక్కడ ఆ సభలో కూడా మొత్తం సభ ఏర్పాట్లు చేశారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా దాదాపు ప్రజలందరూ ఈ సభకు హాజరయ్యేలా కూడా దాదాపు ఐదు లక్షల మంది ప్రజలు ఈ సభకు హాజరయ్యేలా కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సర్వం సిద్ధం చేసింది. దాదాపు మూడు వేల ఐదు వందల బస్సులు కూడా ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులు కూడా అంటే సభలు అంటే వివిధ ప్రాంతాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి తరలించింది కూడా ఆ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇప్పటికే ప్రధాని మోడీ సభను విజయవంతం చేశాక కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. మొత్తం చూసుకుంటే మటుకు రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేక విమానంలో దాదాపు రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఆయన విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. దాని దగ్గర నుంచి కూడా ఆయన నేరుగా అక్కడి నుంచి కూడా వాయుసేనకు సంబంధించిన ప్రత్యేక హెలికాప్టర్లు కూడా అక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇక్కడికి అమరావతి సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక హెలిప్యాడ్కు చేరుకుంటారు. అక్కడ నుంచి కూడా ఆయన నేరుగా మూడు మూడున్నర గంటల ప్రాంతంలో కూడా ఆయన అక్కడ నుంచి ప్రత్యేక కాన్వాయ్లో కూడా అక్కడ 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 నుంచి కూడా సభా వేదికకు తరలి వస్తారు. అక్కడ ఈ కాన్వాయ్కి సంబంధించి కూడా కాన్వాయ్లు వచ్చినప్పుడు కూడా ఆయన ప్రజలకు, స్థానిక ప్రజలకు కూడా ఆయన ప్రధాని నరేంద్ర మోడీ అభివాదం చేస్తూ కూడా సభాస్థలకు చేరుకుంటారు. దాని తర్వాత కూడా దాదాపు మూడు గంటల నలభై నలభై నిమిషాల నుంచి దాదాపు నాలుగు గంటల నలభై నిమిషాలు కూడా ఈ సభ కొనసాగే అవకాశం ఉంటుంది. అయితే సభలో మటుకు చూసుకుంటే ప్రధానంగా ఇప్పటికే సభకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తారు. దాదాపు ఐదు లక్షల మంది ప్రజలు అక్కడ కూర్చున్న కూడా అన్ని ఏర్పాట్లు చేస్తారంటే ఒక ఒకవైపు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మరోవైపు వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఎక్కడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా పెద్ద ఎత్తున కూడా సభా వేదికలు ఏర్పాటు చేశారు. మొదట చూసుకుంటే మటుకు అక్కడ మూడు సభా వేదికలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించింది. ఒక ప్రధాన సభా వేదికతో పాటు మరో రెండు సభా వేదికలు కూడా, అంటే మరొక సభా వేదికలో రైతుల్ని అంటే ఏదైతే రాజధానికి భూములు ఇచ్చారో రైతులను కూడా కూర్చునేలా కూడా ఏర్పాటు చేశారని చెప్పి ప్రభుత్వం భావించింది. అయితే భద్రతా కారణాలు అయితే కూడా మటుకు ప్రధాని సెక్యూరిటీ ఎస్పీజీ సూచన మేరకు కూడా ఒకే ఒక సభా వేదికను కూడా ఏర్పాటు చేశారు. ఆ సభా వేదిక పై నుంచే కూడా ప్రధాని నరేంద్ర మోడీ కూడా ప్రసంగించే అవకాశం ఉంటుంది. అయితే ఈ సభాస్థలికి సభాస్థలి పైన కూడా కేవలం భారత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అలాగే గవర్నర్ అబ్దుల్ నజీర్తో పాటు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు మంత్రులు నారా లోకేష్, నారాయణ తదితర కొందరు కొంత కొంతమంది ప్రముఖులకే ఆ సభ మీద అవకాశం ఉంటుంది. కేవలం పద్నాలుగు మందికి మాత్రమే సభా వేదిక అంటే ప్రధాని నరేంద్ర మోడీతో పాటు మంత్రులు కూర్చునే అవకాశం కల్పించడం కూడా ఎస్పీజీ సూచనలు చేసింది. ఎస్పీజీ ఇప్పటికే ఎస్పీజీ మొత్తం ఆ సభా వేదిక ప్రాంగణం అంతా ఎస్పీజీ కంట్రోల్ తీసుకుంది. ఇప్పటికే పోలీసు కూడా సభాస్థలికి కావచ్చు, మిగతా మొత్తం ఈ అమరావతి ప్రాంగణం అంటే విజయవాడ నుంచి అమరావతికి వచ్చే దా మొత్తం అన్ని చోట్ల కూడా భారీగా భద్రతా చర్యలు చేపట్టారు. దాదాపు ఆరు వేల మంది పోలీసులు కూడా భద్రతా చర్యలు చేపట్టారు. మొత్తం చూసుకున్న మటుకు ఈ సభ సభాస్థలికి సంబంధించి కూడా రేపు అక్కడ ఒక పైలాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. సభాస్థలి వెనకపక్క ఒక ఏ ఆకృతిలో ఒక పైలాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. అంటే ఏ ఆకృతిలో అంటే A for Amaravati, A for Andhra Pradesh, ఆ అర్థం వచ్చేలా కూడా ఒక ఏ ఆకృతిలో కూడా ఒక పైలాన్ ఏర్పాటు చేస్తారు. ఆ పైలాన్లో కూడా దాన్ని వర్చువల్ విధానంలో రిమోట్ కంట్రోల్ ద్వారా కూడా ప్రధాని నరేంద్ర మోడీ సభా వేదికపై నుంచి దాన్ని ఆవిష్కరిస్తారు. దాంతోపాటు కూడా ఏదైతే అభివృద్ధి పనులకు సంబంధించి కూడా దాదాపు లక్ష కోట్ల అభివృద్ధి పనులు, శంకుస్థాపనలకు, అలాగే వివిధ ప్రారంభోత్సవ కార్యక్రమాలకు కూడా సంబంధించి కూడా ఆయన అక్కడి నుంచి కూడా వర్చువల్ విధానంలో కూడా ప్రారంభిస్తారు. దాదాపు రాజధానికి సంబంధించి కూడా దాదాపు ఇప్పటికే అభివృద్ధి పనులకు సంబంధించి కూడా యాభై వేల కోట్లకు సంబంధించి కూడా ఇప్పటికే ప్రభుత్వం ఇప్పటికే టెండర్లు ఖరారు చేసింది. టెండర్లకు సంబంధించి కూడా ఆయా టెండర్లకు అగ్రిమెంట్ కూడా లెటర్ కూడా ఇచ్చింది. దానికి సంబంధించి కూడా రేపు మరోసారి కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీద కూడా అమరావతి రాజధాని అభివృద్ధి పనులు కూడా ఆయన దాదాపు యాభై వేల కోట్లకు సంబంధించి కూడా అభివృద్ధి పనులు కూడా ఆయన ప్రారంభిస్తారు. దాని తర్వాత అంటే ఇందులో భాగంగా చూసుకుంటే హైకోర్టు కావచ్చు, అలాగే రాష్ట్ర సచివాలయం కావచ్చు, ఇలా అంటే దాదాపు ఐదు వేల మంది సిబ్బంది ఉండే విధంగా వాళ్ళ క్వార్టర్స్ కావచ్చు, వీటన్నిటి కూడా దాదాపు పదకొండు వేల కోట్లకు పైగా నిధులతో ఇవన్నీ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఈ అభివృద్ధి పనులు కూడా రేపు రాజధాని అభివృద్ధి పనుల్లో భాగంగా దాన్ని కూడా రేపు ప్రధాని శంకుస్థాపన చేసే అవకాశం ఉంటుంది. దాని తర్వాత చూసుకుంటే రాష్ట్రంలో వివిధ కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా వివిధ అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. వాటిని కూడా రేపు ప్రధాని నరేంద్ర మోడీ చేతులుగా రేపు సభాస్థలి నుంచే వర్చువల్ విధానం కూడా ప్రారంభించే అవకాశం ఉంటుంది. అంటే రాష్ట్రంలో సభ కొన్ని కేంద్ర సహకారం సంబంధించి కూడా అంటే రైల్వే రైల్వే శాఖకు సంబంధించి కూడా కొన్ని అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. వాటికి కూడా రేపు ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ సభా వేదిక నుంచి ఆయన ప్రారంభించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా కేంద్ర కేంద్రానికి సంబంధించిన కొన్ని అంటే ఈ ప్రధానంగా చూసుకుంటే అయితే ఈ వైజాగ్లో ఒక ఒక కేంద్ర సంస్థ ఏర్పాటు చేస్తూ దాన్ని కూడా ఇక్కడ నుంచే ప్రధాని ప్రారంభిస్తారు. దాని తర్వాత కూడా ప్రధానంగా చూసుకుంటే కొన్ని అంటే రైల్వేకి సంబంధించి కూడా కృష్ణా జిల్లా నాగాయలంకలో దాదాపు అక్కడ పదిహేను వందల కోట్లతో ఏదైతే ఒక మిసైల్ టెస్ట్ మోడ్ను కూడా అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. దాన్ని కూడా రేపు ప్రధాని ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే విశాఖలో కేంద్ర ప్రభుత్వం నిర్మించే యూనివర్సిటీ మాల్ని కూడా రేపు ప్రధాని ప్రారంభిస్తారు. అలాగే దాదాపు రెండు వందల తొంభై మూడు కోట్లతో ఏదైతే గుంతకల్లు వెస్ట్ రైల్వే పనులకు సంబంధించి కూడా అక్కడ ఒక ఇప్పటికే కొన్ని పనులు చేశారు. దాన్ని కూడా రేపు ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించే అవకాశం ఉంటుంది. అలాగే దాదాపు మూడు వేల నూట డెబ్బై ఆరు కోట్లతో నేషనల్ హైవే పనులు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొనసాగుతున్నాయి. వాటి అభివృద్ధి పనులు కూడా రేపు కొన్ని శంకుస్థాపనలు కూడా వాటిని కూడా రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించి కూడా కేవలం కేవలం అమరావతి రాజధానిలో ఇప్పటికే యాభై వేల కోట్ల ఒకవైపు హడ్కో నిధులు కావచ్చు, మరోవైపు ప్రపంచ బ్యాంకు నిధులతో కూడా రాజధాని అభివృద్ధి పనులకు సంబంధించి పెద్ద ఎత్తున పనులు చేపట్టారు. ఇప్పటికే సిఐడి ఆధ్వర్యంలో, మంత్రి నారాయణ ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే ఈ టెండర్లు కూడా ఖరారు చేశారు. వాటిని కూడా రేపు ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీద కూడా ప్రారంభించే అవకాశం ఉంటుంది. అయితే రేపు జరిగే ఈ సభ, ప్రధాని సభకు మటుకు ప్రత్యేకంగా కొందరు ఆహ్వానితులు కూడా ప్రభుత్వం ఆహ్వానించింది. ఇప్పటికే ప్రతిపక్ష ప్రతిపక్ష YCP అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వం ప్రోటోకాల్ అధికారుల ద్వారా కూడా అతన్ని కూడా ఆహ్వానం పంపించింది. అయితే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అతని పార్టీ నేతలు కావచ్చు, మరి ఈ సభ కార్యక్రమానికి వాళ్ళు హాజరవుతారో లేదని చూడాల్సి ఉంటుంది. అయితే ఈ రేపు జరిగే ఈ సభా కార్యక్రమానికి మటుకు మెగాస్టార్ చిరంజీవి కూడా ప్రత్యేకంగా ఆహ్వానించారు. రేపు కూడా ఆయన మెగాస్టార్ చిరంజీవి ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కూడా వివిధ జాతీయ స్థాయిలో, వివిధ ప్రపంచ స్థాయి కావచ్చు, అంతర్జాతీయ జాతీయ అంతర్జాతీయ కావచ్చు, వివిధ వ్యాపార దిగ్గజాలను కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానించింది. దాదాపు ఐదు వందల మందికి పైగా కూడా ప్రత్యేకంగా ఆహ్వానించింది. వారిలో కూడా చాలామంది పాల్గొనే అవకాశం ఉంటుంది. మొత్తం చూసుకుంటే మటుకు రేపు సభావేదికగా ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ దాదాపు పదహైదు నుంచి రెండు నిమిషాల కూడా పాటు కూడా మాట్లాడే ప్రసంగించే అవకాశం ఉంటుంది. అంతకుముందు మంత్రి నారాయణ ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి కూడా స్వాగతోపన్యాసం చేసే అవకాశం ఉంటుంది. దాదాపు ఆయనకు కేవలం రెండు నిమిషాల పాటు కూడా సమయం కేటాయించారు. దాంతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సభను ఉద్దేశించి ప్రసంగించే ప్రసంగిస్తారు. దాని తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే మరి మోడీ ఈ సభ ద్వారా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమైనా వరాలు కురిపిస్తారని చెప్పేసి కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ అమరావతి రైతుల మటుకు ఏదైతే అమరావతి రాజధానికి సంబంధించి కూడా చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా కోరుతున్నారు. ఎందుకే గత YCP ప్రభుత్వంలో ఏదైతే అమరావతిని మూడు ముక్కలాట చేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన పరిస్థితి నెలకొంది. ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు మనం బయటపడాలంటే ఖచ్చితంగా ఒక చట్టబద్ధత ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ రైతులు డిమాండ్ చేస్తున్నారు. దానికి ఇటీవల ముఖ్యమంత్రి దృష్టి కూడా రైతులు, అమరావతి రైతులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. సీఎం కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా ఈ అంశాన్ని ఏదైతే చట్టబద్ధత కల్పించాలని, అమరావతి రాజధాని అని చెప్పేసి శాశ్వతంగా ఉండేలా చేయాలన్నట్టు ఖచ్చితంగా చట్టబద్ధత కావాలా, దీనికి కేంద్ర సహాయంతో కూడా పార్లమెంటు దీనికి చట్టబద్ధత చేయాల్సి ఉందని చెప్పేసి కూడా రైతులు డిమాండ్ చేస్తారు. ఆ అంశాన్ని కూడా రేపు సభ ద్వారా కూడా ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మళ్ళీ ప్రధాని నరేంద్ర మోడీ ఈ చట్టబద్ధత అమరావతికి సంబంధించిన చట్టబద్ధత అంశంపై ఎలాంటి హామీ ఇస్తారు, అలాగే రాష్ట్రానికి సంబంధించిన వివిధ అభివృద్ధి పనులు కావచ్చు, అలాగే విభజన సమస్యలు ఉన్న హామీలు కావచ్చు, వీటన్నిటిపైన మనకు ఎలాంటి వరాలు ఇస్తారని చెప్పేసి కూడా ఈ సభా వేదికపై నుంచి ప్రసంగించే సమయంలో మోడీ ఎలాంటి మనకు రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి వరాలు ఇస్తారని చెప్పేసి కూడా అందరూ ఆశ చూస్తున్నారు. మొత్తం చూసుకున్న మటుకు రేపు జరిగే ఈ సభకు మటుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే మంత్రులు ఉదయమే ఒకసారి ఇక్కడ విజిట్ చేసి అధికారులకు ఈ సభ ఏర్పాట్లకు కూడా వాళ్ళు స్వయంగా వచ్చి పరిశీలించారు. మంత్రులు నారాయణ కావచ్చు, పయ్యావుల కేశవ్ కావచ్చు, కొల్లు రవీంద్ర కావచ్చు, అలాగే హోమినిస్టర్ అనిత కావచ్చు, వీళ్ళంతా కూడా స్వయంగా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూస చూడడం జరిగింది. అయితే ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు నాయుడు ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే సిఎస్ విజయానంద్ కావచ్చు, డీజీపీ హరీష్ గుప్తా ఆధ్వర్యంలో కూడా మొత్తం ఏర్పాట్లను చేస్తారు. మొత్తం చూసుకుంటే వైపు మొత్తం విజయవాడతో పాటు చుట్టుపక్కల కృష్ణా, గుంటూరు, అలాగే ఉభయ గోదావరి జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలను తరలించాలని కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే రేపు వచ్చే ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా వాళ్ళకి ఆహారం కావచ్చు, తాగునీరు కావచ్చు, అలాగే వైద్య సదుపాయాలు కూడా కల్పించింది. మొత్తం చూసుకుంటే ఎండక రేపు ఎండాకాలం వేసవి ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రజలు ఇబ్బంది లేకుండా కూడా అక్కడ గ్యాలరీ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. అక్కడ వైద్యులను కూడా అందుబాటులో ఉంచింది, వాళ్ళకి అవసరమైన తాగునీరు అందుబాటులో ఉంచింది, అవసరమైతే అత్యవసర వైద్య సేవలు అందించాలని కూడా అంబులెన్స్ను కూడా అందుబాటులో ఉంచింది. మొత్తం చూసుకుంటే మటుకు ఈ రేపు జరిగే సభకు మటుకు విజయవంతం చేసేలా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. మరి రేపు ఉదయం రేపు మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతం నుంచి దాదాపు నాలుగు నలభై ఐదు అంటే ఐదు గంటల లోపల ఈ సభ కొనసాగే అవకాశం ఉంటుంది. Sridevi.
Right Srinivas, thank you.